ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక చూస్తే నీళ్లు నిజాలు అంటూ అసెంబ్లీ శీతాకాల సమావేశాల ఎజెండా ఖరారైందని, నీటి కేటాయింపులు, పెండింగ్ ప్రాజెక్టులపైన చర్చ జరగబోతుంది. బీఆర్ఎస్ అబద్ధాలను అసెంబ్లీ వేదికగా తిప్పికొడదామని, ఉమ్మడి రాష్ట్రం కంటే కేసీఆర్ పాలనలో ఎక్కువ అన్యాయం జరిగింది. పట్టిసీమను ప్రశంసిస్తూ అసెంబ్లీలో కేసీఆర్ ప్రసంగం చేశారు. ఈ అంశాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సిందే. దీనిపై అసెంబ్లీలోనే సీఎం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. పెండింగ్ ఏపీ ప్రాజెక్ట్ ఏపీ అక్రమ ప్రాజెక్టులపై మన కృషి వివరిద్దామని, పరిషత్ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపైన చర్చ, మంత్రులతో సీఎం భేటీలో నిర్ణయం అంటూ ఇరవై తొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. పంచాయతీ ఫలితాలపై మంత్రులకు రేవంత్ అభినందన, పరిషత్లోనూ ఇవే ఫలితాలు సాధించాలని పిలుపునిచ్చినటువంటి వార్తను నీళ్లు నిజాలు పేరుతో జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన వార్తను ఆంధ్రజ్యోతి దినపత్రిక హైలైట్ చేసింది. ఆంధ్రోలకు అమ్ముడుపోయింది బీఆర్ఎస్ అంటూ నీళ్లు అమ్ముకున్నారు, కాంట్రాక్టులు కట్టబెట్టారంటూ హరీష్ రావు గోబెల్స్ రావు అని మీడియాతో మంత్రి ఉత్తమ్ చేసినటువంటి కామెంట్స్ కూడా చూడొచ్చు. కేసీఆర్పై మంత్రుల ఫైర్, మీలా గాల్లో మేడలు కట్టం అని శ్రీధరబాబు అంటే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని జూపల్లి, ప్రజలు బీఆర్ఎస్ తోలు తీశారన్న పొన్నం, ముందు నీ బిడ్డ సంగతి చూసుకోనన్న వాకిటి, విపక్ష నేతగా బాధ్యత మరిచారన్న అడ్లూరి, హరీష్ వని కేసీఆర్ మాటలేని ఎంపీ చామల, పార్టీని నడపడంలో కేటీఆర్ హరీష్ రావు విఫలమయ్యారని బల్మూరి వెంకట్ చేసినటువంటి కామెంట్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి నీళ్లు నిజాల హెడ్లైన్తో. జోరుగా హుషారుగా అంటూ ఔటర్కు హైదరాబాద్ మధ్య నుంచి ఔటర్కు మరో రెండు ఎలివేటెడ్ కారిడార్లు నిర్మించబోతున్నారు. షేక్పేట నాలా నుంచి గండిపేట వరకు సిబిఐటి వరకు ఒకటి, బంజారాహిల్స్ నుంచి గచ్చిబౌలి వరకు మరో కారిడార్. రహదారులను విస్తరించేందుకు హెచ్ఎండిఏ ప్రణాళికలు. ఇప్పటికే హైదరాబాద్ నాగపూర్ మార్గంలో ప్యారడైజ్ శామీర్పేట రూట్లలో కారిడార్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇక హరీష్ రావు కామెంట్స్ కూడా ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది. నీలా నేను అవసరానికి పార్టీ మారను అని ఆయన అంటున్నారు. రేవంత్ను చూసి ఊసరవల్లి కూడా సిగ్గుపడుతుందని కేసీఆర్ స్టేట్ స్టేట్స్మెన్లా, రేవంత్ స్ట్రీట్ రౌడీలా మాట్లాడారు. రాజకీయాల కోసం రాష్ట్రం పరువు తీయద్దు. బీఆర్ఎస్ హయాంలో పాలమూరు డిపిఆర్ వెనక్కు వెనక్కు వచ్చిందన్న ఉత్తమ్ ఆరోపణ శుద్ధ అబద్ధమని, నలభై ఐదు టీఎంసీలకే ఒప్పుకుంటూ మీరే లేఖ రాశారు అని హరీష్ రావు చేసినటువంటి కామెంట్స్ ఆంధ్రజ్యోతిలో కూడా హైలైట్ హైలైట్ అవుతున్నాయి. సహకార సంఘాల నామినేటెడ్ పాలక మండలికి సంబంధించిన వార్త, మూడు రంగుల పంచాయతీ అంటూ పల్లె పాలన షురూ అయిందని మరొక వార్త చూస్తుంటే, రెవెన్యూ రిజిస్ట్రేషన్ సర్వే ఒకే గొడుగు కిందకు రాబోతున్నాయంటూ ఇంకొక వార్తను చూస్తున్నాం. స్టార్ లింక్ ఉపగ్రహాలకు రష్యా గండమంటూ వాటిని లక్ష్యంగా చేసుకుని కొత్త ఆయుధాల తయారీ, ఉపగ్రహాల ఉన్న కక్షలోకి మిల్లీమీటర్ సైజులో పెల్లెట్లను ప్రయోగించడం ద్వారా ధ్వంసం చేసే ప్రణాళిక. నాటో నిఘా వర్గాలు ఉటంకిస్తూ ఓ వార్తా సంస్థ కథనం. పదిహేడున ఓ శాటిలైట్తో సంబంధాలు తెగాయన్న స్టార్ లింక్ నియంత్రణ కోల్పోయి భూమి వైపుకు వస్తున్న ఉపగ్రహం, దీని వెనుక రష్యానే ఉన్నట్టు అనుమానాలు. ఉపగ్రహాలపై పెల్లెట్ దాడితో రష్యా, చైనా శాటిలైట్కు ప్రమాదమే ఉందంటున్న నిపుణులనే వార్త.
వైద్య విద్యతో ఎంఎన్సీ వ్యాపారం చేస్తుంది, రిజిస్ట్రేషన్ ఫీజులు రెట్టింపయ్యాయన్నటువంటి మరొక వార్తను కూడా చూస్తున్నాం ఆంధ్రజ్యోతిలో. మేము వస్తాం పద సర్కారు దవాఖానకు, ప్రభుత్వ ఆసుపత్రులకు బ్రాండ్ అంబాసిడర్లుగా ఐఏఎస్లు. తాజా ఐఏఎస్ అధికారి గౌతమ్ సతీమణి గాంధీలో ప్రసవం. గతంలో పెద్దపల్లి, కొత్తగూడెం కలెక్టర్ల భార్యలు కూడా డెలివరీకి స్థానికంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. సర్కారు దవాఖానలో సర్జరీ చేయించుకున్న కరీంనగర్ కలెక్టర్. ఇది ఒక మంచి పరిణామంగా చూడాలి. వారు వస్తున్నాయంటే ఆటోమేటిక్గా అక్కడ ఫెసిలిటీస్ను కూడా పెంచే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే కాదు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మిగతా రాజకీయ నాయకులు కూడా ప్రభుత్వ దవాఖానానికి వెళ్తే వాటి తీరు మారే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉపాధి హామీపై బుల్డోజర్ పథకం మొత్తం ధ్వంసం చేశారు. ఇక నిర్ణయాలు తీసుకున్నది పల్లెల్లో కాదు, ఢిల్లీలో. పని హక్కు పరిరక్షణ ఏకం కావాలి అంటూ పరిరక్షణకు ఏకం కావాలని సోనియా గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయిన మాజీ ఐపీఎస్ ఆత్మహత్య చేసుకున్నారు. ఎనిమిది కోట్ల మేర నష్టం జరిగింది. తుపాకీతో కాల్చుకుని ఆయన మృతి చెందారు. సౌదీలో నగదు చెల్లింపులకు చెల్లు అంటూ గృహ కార్మికులకు ఈ శాలరీ పద్ధతి ఒకటి నుంచి అమలు కాబోతుంది. ఇక సహచరులే కుట్రదారులు అంటూ బంగ్లాదేశ్ హిందూ దీవుదాస్ మూకహత్యలు సంచలన విషయాలు. ఉద్యోగానికి బలవంతంగా రాజీనామా చేయించిన తోటి ఉద్యోగులు, ఆపై అల్లరి మూకకు అప్పగింత బంగ్లాదేశ్ పోలీసులు వెల్లడి. దైవ దూషణపై ఆధారు లేవ ఆధారాలు లేవని స్పష్టీకరణ. బంగ్లాదేశీవా అంటూ మూకదాడి అంటూ కేరళ యువకుడి మృతికి సంబంధించినటువంటి వార్తను మనం చూడొచ్చు. ఓయూ ర్యాంక్ మెరుగుపడేటప్పుడు ఓవరాల్ కేటగిరీలో ఐదేళ్ల క్రితం ఉన్న ర్యాంకే ఇప్పుడు ఉంది అంటూ ఈ వార్తను చూస్తున్నాం ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి. ముషారంబాగ్ బ్రిడ్జికి సంబంధించినటువంటి వార్త మరొక కనిపిస్తుంటే, సర్కారు నేడో రేపో తుది నోటిఫికేషన్, సర్కారుకు చేరిన నివేదిక ప్రధాన కార్యదర్శి జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ అందజేత. కార్పొరేషన్గా హైదరాబాద్ మెట్రో త్వరలో ఏర్పాటు చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం అంటూ మరొక వ్యక్తి వార్త చూస్తుంటే, నేరాలు ఘోరాలంటూ రాచకొండలో జరిగిన నేరాలకు సంబంధించినటువంటి ఇయర్ ఎండ్ సంబంధించినటువంటి వార్తను మనం చూస్తున్నాం. నిన్న జరిగిన మంత్రుల ప్రెస్ మీట్, కేసీఆర్కి కౌంటర్గా చేసిన ప్రెస్ మీట్లు అన్నీ కూడా ఒకే పేజీలో కనిపిస్తున్నాయి. మంత్రులందరూ స్పందించినటువంటి వార్తను హరీష్ రావు కామెంట్స్ కూడా అవసరానికి పార్టీ మారను అనే కామెంట్ని హైలైట్ చేస్తూ పదే పదేళ్ల పాలనలో ఏం చేశారు అని డీకే అరుణ ప్రశ్నిస్తున్న వార్తను కూడా చూడవచ్చు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీసీఎల్ఏ తనిఖీ చేశారు, మీ సొంత ఆఫీస్ ఆయన అని ప్రశ్నించినట్టుగా మనకు తెలుస్తుంది. వేపాకు ఫంగస్ వచ్చింది, కొమ్మలు ఆకులు ఎండిపోయేలా చేస్తున్న ఫామప్సిన్ అజాడిరాక్టా పేరుతో ఈ వార్తను చూస్తున్నాం.
దిశ దినపత్రిక చూస్తే ఒక ఒక ప్రత్యేక కథనం, ఇంట్రెస్టింగ్ కథనం కనిపిస్తుంది. బోగస్ ఉద్యోగులు ఇరవై వేల మంది ఉన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విభాగాల్లో గుర్తించారు. పని చేయకుండానే ఐదేళ్లుగా జీతాలు తీసుకుంటున్నారు. ప్రతి నెల రెండు వందల యాభై కోట్ల రూపాయల లూటీ జరుగుతుంది. హెచ్ఓడీలు, కార్పొరేషన్లు, వర్సిటీల్లోనే అధికంగా నిధుల గోల్మాలయ్యాయని కొనసాగుతున్న విజిలెన్స్ ఎంక్వైరీ. ఇప్పటికే ఏడు వేల మంది ఉద్యోగుల జాబితా తొలగింపు. ఐదేళ్లలో పదివేల కోట్లకు పైనే భారీ కుంభకోణం జరిగింది. విజిలెన్స్ విచారణ షురు అంటూ దిశ దినపత్రికలో ఒక ప్రత్యేక కథనం, బోగస్ ఉద్యోగులు ఇరవై వేల మంది అని. ఇక తొలుత మున్సిపల్స్ ఉండబోతున్నాయి, ఆ తర్వాతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు అన్నటువంటి మరొక వార్తను కూడా దిశ పత్రిక హైలైట్ చేసింది. నిన్న హరీష్ రావు మంత్రులు చేసిన ప్రెస్ మీట్లకు సంబంధించిన వార్తను చూడవచ్చు. గాద ఎన్ఐఏతో దేశ భద్రతకు హాని, మావోయిస్టుల భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రేరేపించారు, దేశంలో విధ్వంసాలకు కుట్ర పన్నారు. ఎన్ఐఏ రిపోర్టులో కీలక అంశాలు. గాద ఎన్ఐఏ అరెస్ట్ అప్రజాస్వామికమని ఆయన వెన్నంటే వెంటనే విడుదల చేయాలని భారత్ బచావో నేతలు కూడా డిమాండ్ చేసినటువంటి వార్తను మనం చూస్తున్నాం దిశ దినపత్రికలో. భూ పరిపాలనలో సమగ్ర మార్పులు చేస్తామంటూ ఒక వార్త. సమయానికి యూరియా కేటాయించకనే ఇబ్బందులు పడుతున్నామని వ్యవసాయ శాఖ మంత్రి అంటున్నారు. ఐఏఎస్లే బ్రాండ్ అంబాసిడర్లు ఇంకొక వార్త కూడా చూడవచ్చు. ఈ బోగస్ ఉద్యోగుల మీద మాత్రం ఖచ్చితంగా విచారణ జరపాల్సిందే. అసలు పని చేయకుండా జీతాలు తీసుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. సినిమా పేజీ కూడా చూస్తున్నాం. సాక్షి దినపత్రిక చూస్తే బీఆర్ఎస్ను ఎండగట్టాలి మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఇష్టాగోష్ఠిలో మా మాట్లాడినట్టుగా సాక్షిలో కూడా హైలైట్ అవుతుంది. కమిషన్కి ఏటా ఆరు వందల కోట్లు అవుట్సోర్సింగ్ కొలువులతో ఏజెన్సీలకే సిరుల పంట అంటూ నెలవారీ వేతనాల నుంచి ఏజెన్సీలకు నాలుగు శాతం కమిషన్ పోతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. నెలకు సగటున యాభై కోట్లు ఆర్జిస్తున్న ఏజెన్సీలు రకరకాల కోతలు వడ్డీ రూపంలోనూ లబ్ధి. వివిధ ప్రభుత్వ శాఖల్లో దాదాపు నాలుగు పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. కమిషన్ ఇతరత్ర కోతలు పోను వీరికి స్వల్ప మొత్తమే దక్కుతున్న వైనం. దీని మీద మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆ ఉద్యోగును నేరుగా నియమించుకుంటే వారు ప్రభుత్వ ఉద్యోగిగా క్లెయిమ్ చేస్తారు, కోర్టుకు వెళ్తారనే భావనతో ఈ ఏజెన్సీలను మధ్యలో పెడుతున్నారు. కానీ ఏజెన్సీల అరాచకాలు చాలా ఎక్కువ అవుతున్నాయి, ఏజెన్సీల కమిషన్ ఎక్కువ అవుతుంది, ఉద్యోగికి పోయే మొత్తం తగ్గుతుంది. కాబట్టి ఈ ఏజెన్సీలని రద్దు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రేవంత్ ద్రోహాన్ని వదిలిపెట్టేది లేదు అని కేసీఆర్ గర్జిస్తేనే ప్రాజెక్టుల అప్పగింత నుంచి వెనక్కి వచ్చారని హరీష్ రావు అంటుంటే, కమిషన్ల కోసమే ప్రాజెక్టుల రీడిజైన్ చేశారని ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. లొంగుబాటుకు దేవ్జీ షరతులు అంటూ మధ్యవర్తుల ద్వారా కేంద్రం కేంద్రంతో మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి కీలక చర్చలు జరుపుతున్నారు అంటూ మత్తు వదిలారు. జైలు పాలయ్యే ఖైదీల్లో ఖైదీల్లోని డ్రగ్స్ బానిసల్లో పరివర్తనకు రాష్ట్ర జైళ్ళ శాఖ వినూత్న కార్యక్రమం నిర్వహిస్తుంది. బెట్టింగ్పై కదిలారు అంటూ బెట్టింగ్కు బానిసలో బానిసలవుతున్న పోలీసులపై నిఘా అంటూ మరొక వార్తను కూడా దిశలో చూస్తున్నాం. ఆహార పరిశ్రమలకు కేంద్రంగా ఉండబోతుందంటూ మరొక వార్త. రాష్ట్రం బడిలో కిరాణా షాపులు, చెట్ల కింద పంచాయతీ ప్రమాణ స్వీకారాల్లో ప పదనిలుసల పోరుతో నిన్న జరిగినటువంటి పంచాయతీ ప్రమాణ స్వీకారాలకు వార్తలకు సంబంధించిన వార్తను మనం చూస్తున్నాం సాక్షిలో. సౌదీపై మంచు దుప్పటి, అక్కడ ఉన్నవారు చాలా చలితో ఇబ్బంది పడుతున్నారు. లోక్ అదాలత్లో వెస్ట్ జోన్ ఫస్ట్ వచ్చిందంట. క్రిస్మస్ వేడుకలకు సంబంధించినటువంటి వార్త. ఇక వెలుగు దినపత్రిక చూస్తే ఇరవై తొమ్మిది నుంచి అసెంబ్లీ, నీళ్లపై నిలదీద్దామని ముఖ్యమంత్రి చేసిన కామెంట్స్ ఇక్కడ కూడా హైలైట్ అవుతున్నాయి. కాకా క్రికెట్ టోర్నమెంట్ షురు అంటూ వారి పేపర్ కాబట్టి కొంచెం హైలైట్ చేస్తూ రాసుకున్నారు. సిట్ ముందుకు సోమేష్, ఫోన్ ట్యాపింగ్ కేసులో సాక్షులుగా మాజీ సీఎస్, మాజీ intelligence chief statement record, review committee phone నెంబర్ల ఆధారంగా ప్రశ్నలు, త్వరలో మరికొంతమంది ఉన్నతాధికారులకు నోటీసులు ఇవ్వబోతున్నారు. ఆంధ్రలోకి అమ్ముడుపోయింది బీఆర్ఎస్ఎల్ అంటూ ఉత్తమ్ చేసిన కామెంట్స్ కనిపిస్తుంటే, రేవంత్ చీప్గా మాట్లాడిండని హరీష్ చేసిన కామెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. ప్రజలే కేసీఆర్ తోలు తీస్తున్నారంటూ సీతక్క మిగతా మంత్రులు చేసిన కామెంట్లు కూడా మనం చూడొచ్చు. సర్పంచ్ సాబ్ ఆగయా అంటూ పంచాయతీ కొలువుదిరాయి. మీది హైప్ మాది హోప్ అంటున్నారు శ్రీధర్ బాబు టీఆర్ఎస్ గురించి కామెంట్ చేస్తూ. దిల్ తుడ్గయా గర్వాపసి ఉండదు అని రాష్ట్రంలో డైవర్షన్ కరప్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయంటూ జాగృతి అధ్యక్షురాలు కవిత చేసిన కామెంట్స్ కూడా మనం చూడొచ్చు. రేపు నింగిలోకి Bluebird two high speed cellular broadband కోసం America latest satellite, Indian space ప్రోగ్రాంలో కీలక మైలురాయి. తిరుమలలో ఇస్రో చైర్మన్ పూజలు. ఉపాధి చట్టంపై బుల్డోజర్ నడిపిస్తున్నది భా బీజేపీ ప్రభుత్వం అని సోనియా గాంధీ చేసినటువంటి కామెంట్స్. భారత్ హిందూ దేశమే, దానికి రాజ్యాంగ ఆమోదం అక్కర్లేదు, R S S chief Mohan Bhagwat comments కూడా మనం చూడొచ్చు.
తగ్గిన గృహహింస, పెరిగిన ఫోక్సో. SWECHA TV అనుబంధంగా కనిపిస్తున్న పత్రిక సహవాసి. భూ పరిపాలన విభాగాన్ని బలోపేతం చేస్తానని మంత్రి చేసినటువంటి కామెంట్స్, కేసీఆర్ చెప్పిన అసత్యాలని ఉత్తమ్ చేసిన కామెంట్స్. ఎంపీ ఈటెలను కలిసిన జేఏసీ బృందం జవహర్ నగర్ డంప్ యార్డ్ని ఎత్తివేయాలని వారు చేస్తున్నటువంటి డిమాండ్స్ మనం చూడవచ్చు. హుజూరాబాద్ నియోజకవర్గంలో గెలిచిన సర్పంచ్లు, ఉప సర్పంచులు ఈటెల రాజేందర్ని కలిసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం చూస్తున్నాం. స్టార్లింక్ ఉపగ్రహానికి రష్యా గండమనే వార్త. రాచకొండ కమిషనర్ వార్షిక నివేదిక అందించారు. చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందం కుదిరింది, మోదీకి న్యూజిలాండ్ ప్రధాని ఫోన్ అంటూ మరొక వార్తను కూడా మనం చూస్తున్నాం. గ్రేటర్పై కమలం దృష్టి పెట్టిందనే వార్తను కూడా మనకి హైలైట్ చేస్తూ కనిపిస్తున్నాయి. ఇవి వార్తాపత్రికలోని వివరాలు. Thank you.